అందరికీ నమస్కారం. శంకు పుష్పం చెట్టు మీ ఇంట్లో ఉంటే ఏమవుతుందో తెలుసా? ఇది వింటే మీరు షాక్ అవుతారు. అయితే ఈ శంకు పుష్పం చెట్టు మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, అలా ఉపయోగపడితే వాటి ఫలితాలు ఎలా ఉంటాయి అనే విశేషాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శంకుపూల చెట్టు గురించి మీరు ఖచ్చితంగా ఇది వింటే ఆశ్చర్యపోతారనే చెప్పుకోవచ్చు. ఈ మొక్కను తెలుగులో శంకు పుష్పం అంటారు, లేదా సంస్కృతంలో గిరికన్నిక అని అంటారు, హిందీలో అపరింజిత అని అంటారు. ఈ మొక్కలు ఆసియా ఖండానికి చెందినవి. ప్రస్తుతం ప్రపంచంలో ఇవి చాలా విరివిగా పెరుగుతూ ఉన్నాయి. పొలాల కంచెలగట్ల, రహదారులకు ఇట్లా అన్ని వైపులా ఈ చెట్లు మనకు కనిపిస్తూనే ఉంటాయి. ఈ పుష్పాలు కలిగిన మొక్కలను దాదాపు అందరూ చూసే ఉంటారు. కానీ ఈ మొక్క యొక్క ఉపయోగం అనేది ఎవరికీ తెలియదు. ఈ శంకు పుష్పం అనేది ఆయుర్వేదంలో విరివిగా వాడుతూనే ఉంటారు. అనేక రోగాలకు చికిత్సగా వాడతారు. అంతేకాదు, ఇది పెంచడానికి ఏకంగా ఒక తోటనే తయారు చేస్తారు కొన్ని ప్రాంతాల్లో. అలాగే శంకు పుష్పాలను వివిధ దేవతలకు జరిపే పుష్ప పూజలో ఉపయోగిస్తూ ఉంటారు. ఇది చాలా మేలు చేస్తుంది. శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైన ఈ తీగ మొక్కలు చాలా బాగా ఉపయోగిస్తారు చాలామంది. ఈ మొక్కలను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులన్నీ పోయి ఐశ్వర్యం కలుగుతుంది. శ్రీ మహావిష్ణువుకు, లక్ష్మీదేవికి, శనేశ్వరుడికి చాలా ఇష్టమైనటువంటి పూలు ఇవి. ఎవరైతే ఈ శంకుపూల చెట్టు ఇంట్లో పెంచుకుంటారో ఆ కుటుంబంపై శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి, శనేశ్వరుడి అనుగ్రహం అనేది తప్పకుండా ఉంటుందనేది ఒక నమ్మకం. అలాగే ఈ శంకుపూల చెట్టు శనేశ్వరుడితో ఉంటుంది అని చెబుతారు. కాబట్టి ఆ శనేశ్వరుడి అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది. ఈ పువ్వు నీలం రంగులో ఉంటుంది. ఎవరి ఇంట్లో అయితే ఈ శంకుపూల చెట్టు ఉంటుందో వారు డబ్బు బాగా సంపాదిస్తారు. ఆర్థిక ప్రవాహం అనేది వారింట్లో ఉంటుంది. అలాగే సోమవారం రోజు 5 శంకుపూలను తీసుకుని వాటిని నదిలో లేదా పారే నీటిలో కలిపితే ఆర్థిక ఇబ్బందులు అనేవి తీరతాయి అని చెబుతారు. ఆర్థికంగా ఇబ్బందులున్నవారు మంగళవారం రోజు హనుమంత్ శంకుపూలతో పూజ చేయండి. మీ ఇబ్బందులన్నీ కూడా తీరిపోతాయి. వ్యాపారంలో అభివృద్ధి సాధిస్తారు. అంతేకాకుండా ఈ శంకుపూలు శివయ్యకు కూడా ఎంతో ప్రీతికరం. డబ్బు సమస్యలు అధిగమించడానికి గాను సోమవారం రోజు శివలింగానికి ఈ పూలను సమర్పించండి. ఇక అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటి అంటే శనివారం రోజు శనిదేవుడికి ఈ పుష్పాలను సమర్పించండి. ఇలా ఎవరైతే చేస్తారో వారి జాతకంలో ఉన్నటువంటి శని స్థానాన్ని బలపరుస్తుంది. శనిదేవుడు మీకు ఉత్తమ ఫలితాలు కలిగిస్తాడు. మీకు డబ్బుకు లోటుండదు. ఉద్యోగంలో ఏదైనా సమస్యలుంటే ఈ శంకుపూలతో పూజ చేయండి. శ్రీ మహావిష్ణువు మీకు సమస్యలన్నీ తొలగిస్తాడు. ప్రమోషన్ రాకపోయినా, ఉద్యోగ సమస్యలున్నా, ఎలాంటి సమస్యలకైనా ఒక్కటే పరిహారం.
శంకు పూలతో శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజించడం. ఇక దేవతలకు ఎంతో ప్రీతిపాత్రమైనవి ఈ శంకుపూలు. ఇలా ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఈ పుష్పాలు ఎనలేని సహాయాన్ని మనకు అందిస్తూ ఉంటాయి. అందుకే ఇంటికొక చెట్టు ఉండాలి అని చెబుతూ ఉంటారు. ఈ శంకుపూల వేరుని సేకరించి శుభ్రంగా కడిగి దంచి రసం తీయాలి. దీనికి తేనె కలిపి తీసుకుంటే జ్ఞాపక శక్తి అనేది బాగా పెరుగుతుంది. శంకు పుష్పం దేవుని పూజకు ఎంత పవిత్రమని భావిస్తారో అంతే ఇదిగా ఆరోగ్యానికి మేలు చేస్తుంది. మన పూర్వీకులు ఈ శంకు మొక్కను బాగా వాడి ప్రయోజనాలను పొందేవారు. ఈ మధ్య జరిగిన పరిశోధనల్లో కూడా ఇది తేలింది అని చెప్పుకోవచ్చు. శంకు పుష్పం పుష్పించే మొక్కల్లో ఫాబేసి కుటుంబానికి చెందిన తీగ జాతికి చెందిన మొక్క. వీటిని సంస్కృతంలో గిరికర్ణిక అని పిలుస్తారు. విష్ణుక్రాంత వృక్షానికి చెందినది ఇది. అలాగే మనం వినాయక చవితి రోజు చేసుకునే వరసిద్ధి వినాయక ఏకవిసంతి పత్రి పూజా క్రమంలో కూడా ఈ ఆకుని వాడుతూ ఉంటారు. ఇది 10వ ఆకు. ఈ మొక్కలు ఆసియా ఖండానికి చెందినవి. తర్వాత ప్రపంచమంతా విస్తరించాయి. ఈ చెట్టు గుబురు చెట్టుగా పెరుగుతుంది. తమిళం, తెలుగు, మలయాళం భాషల్లో దీని పేరు శంఖం నుండి వచ్చింది. అయితే ఈ పుష్పం దేవుని పూజకు ఎంత పవిత్రమో ఆరోగ్యానికి కూడా అంతే మేలు చేస్తుంది. శంకు పువ్వుల్ని కొన్ని రోజుల క్రితం వరకు కూడా అందం కోసం పెంచుకునే మొక్కగానే చాలామందికి తెలుసు. అయితే ఈ మధ్యకాలంలో ఆరోగ్య ప్రయోజనాలను కూడా అందిస్తోంది అని చెబుతున్నారు. మన ఆయుర్వేద వైద్యంలో దీనిని ఎక్కువగా ఉపయోగించేవారు మన పూర్వీకులు. మళ్ళీ ఇప్పుడు అనేక పరిశోధనలు చేసిన తర్వాత ఆరోగ్యానికి శంఖం పుష్పం చాలా ఉపయోగపడుతుంది అంటున్నారు. ఇక శంకు మొక్కను ఎక్కువగా ఫుడ్ కలర్గాను, టీగాను ఉపయోగిస్తూ ఉంటారు. ఇక శంకు మొక్క పువ్వులే కాకుండా వేరు, కాండం, ఆకులు ఇలా మొక్కలో అన్ని భాగాలు కూడా ఆయుర్వేద వైద్యంలో ఉపయోగిస్తారు. శంకుపూలు, ఆకులు, వేళ్లతో చేసిన పొడి జ్ఞాపక శక్తిని పెంచడంతో పాటు వయస్సు పెరిగే కొద్దీ వచ్చే ఆల్జీమర్స్ నుండి కూడా రక్షిస్తుంది. శంకుపూలలో ఉండే ఆర్గనేలోలిన్ అనే పదార్థం మెదడు పనితీరు మీద పనిచేసి మతిమరుపును తగ్గించడంలో సహాయపడుతుంది. అలాగే ఇప్పుడు ఉన్న కాలంలో నిద్రలేమి, డిప్రెషన్ వంటి సమస్యలతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ నిద్రలేమి, డిప్రెషన్ వంటి సమస్యలకు ఈ శంకు పూల టీ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఆమ్లాన్ని తొలగించే యాంటీ ఆక్సిడెంట్గా కూడా ఈ శంకు పూలు పనిచేస్తాయి అని చెప్పుకోవచ్చు. ఇవి చర్మానికి కూడా రక్షిస్తాయి. శ్వాస సంబంధిత రోగాలు, హృద్రోగాలను నయం చేస్తాయి. ఎవరికైనా దెబ్బలు తగిలి వాపు వచ్చిన సమయంలో ఈ నీలపు శంకుపూల చెట్టు ఆకులతో పసుపును కలిపి రుబ్బి ఆ వాపుపై పెట్టి కట్టు కడితే ఆ వాపు త్వరగా తగ్గిపోతుంది.
ఈ శంకు పూలను చాలా శతాబ్దాలుగా ఆయుర్వేదంలో వివిధ రకాలైన రోగాల చికిత్సలో ఉపయోగిస్తూ ఉన్నారు. శంకు పూలలో ఉండే ప్రోయంతోసైనిడిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ కంటి నరాల్లో కంటి సరఫరా బాగా జరిగేలా చేసే రెటీనా దెబ్బతినకుండా కాపాడమే కాకుండా గ్లకోమా వంటి కంటి సమస్యలు రాకుండా చేస్తుంది. అలాగే శంకు పువ్వులో ఉండే క్యూర్సిటిన్ అనే ఫ్లవనాయిడ్ జుట్టు తొందరగా తెల్లబడకుండా చేస్తుంది. మహిళలకు గర్భ సంబంధిత రోగాలను నయం చేయడంలో కూడా ఈ శంకు పువ్వులు సూపర్గా పనిచేస్తాయి. నెలసరి సమస్యలు, సంతానలేమి, యూరినల్ ఇన్ఫెక్షన్స్ను దూరం చేసుకోవాలంటే శంకు పువ్వులను ఎండబెట్టి తీసుకోవడం ద్వారా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఈ పువ్వును లేదా ఆకును నోటిలో వేసుకుని నమలచ్చు, లేదా నోటిలో ఆకులు లేదా పువ్వులు లేదా శంకు పువ్వులు ఏ బీగాన్నైనా సరే నీటిలో వేసి లేదా నీటిలో ఈ ఆకులు, పువ్వులు లేదా శంకు మొక్కలో ఉన్న ఏ పదార్థాన్నైనా సరే నీటిలో వేసి మరిగించుకుని కషాయాన్ని వడగట్టి తాగొచ్చు. ఒక గ్లాసుడు నీటిలో 5 నీలపు శంకు పువ్వులను వేసి 10 నిమిషాల పాటు నానబెట్టి ఆ నీటిని తేనెతో కలుపుకుని తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే ఈ పానీయాన్ని నెలకి ఒకసారి మాత్రమే తాగాలి అని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. నీలం రంగులో ఉండే శంకు పువ్వులను ఎండబెట్టి పొడి రూపంలో నిల్వ చేసి ఫుడ్ కలర్గా కూడా అనేక రకాల స్వీట్స్లోనూ, కేక్స్లోనూ, ఐస్ క్రీమ్స్లోనూ విరివిగా వాడుతూ ఉన్నారు. ముఖ్యంగా థాయిలాండ్, చైనా వంటి ఆసియా దేశాల్లోని స్టార్ హోటల్స్లో రాయల్ ఫుడ్స్లో దీనిని ఎక్కువగా వాడుతూ ఉంటారు. మన పూర్వీకులు ఈ శంకు మొక్కను బాగా వాడి ప్రయోజనాలను పొందేవారు. ఇది ఈ మధ్య జరిగినటువంటి పరిశోధనల్లో నిరూపణ అయినటువంటి విషయం. మరి శంకుపూల గురించి తెలుసుకున్నారు కదా. మరి శంకుపూలు మీకు ఆరోగ్యానికి ఎంత మంచివో కాబట్టి పూజలకు ఉపయోగిస్తే కూడా అంతే మేలు చేస్తాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని